అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన వంటగదిలో రోజూ చూసే ఒక సాధారణ మసాలా దినుసు వైద్య ప్రపంచంలో ఇంత పెద్ద సంచలనం ఎలా అయింది, దాని వెనకున్న కథేంటో చూద్దాం. సరే, ఈ మధ్య మనం ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తోంది కదూ, కాఫీ షాపుల్లో, సోషల్ మీడియాలో ఈ గోల్డెన్ మిల్క్ లేదా పసుపు పాలు. అసలిది కేవలం ఒక పాసింగ్ ట్రెండా, లేకపోతే దీని వెనుక నిజంగా ఏదైనా బలమైన సైన్సుందా? అయితే ఈ ఆధునిక ట్రెండ్ వెనక ఏకంగా 3000 సంవత్సరాల నాటి కథ ఉంది. భారతదేశంలో దీన్ని హల్దీ దూద్ అని పిలుస్తారు. తరతరాలుగా ఇది ఇళ్లల్లో ఒక సాంప్రదాయ ఆరోగ్య పానీయంగా ఉందన్నమాట. జలుబు చేసినప్పుడు మన అమ్మమ్మలు, నానమ్మలు చేసిచ్చే ఆ పసుపు పాలు గుర్తుందా? దాని వెనుక ఉన్న రహస్యం ఇదే. మరి హల్దీ దూద్ ఎక్కడ నుండి వచ్చింది? దీని మూలాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. ఆయుర్వేదమంటే 3000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న ఒక పురాతన భారతీయ వైద్య విధానం. ఇది కేవలం రోగలక్షణాలను తగ్గించడం మీద దృష్టి పెట్టదు, శరీరం తనను తాను బాగుచేసుకునేలా శక్తినివ్వడం దీని అసలు లక్ష్యం. ఈ రెండు వ్యవస్థలు ఆరోగ్యాన్ని ఎలా చూస్తాయో గమనిస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయుర్వేదం అది సంపూర్ణ సమతుల్యతపై దృష్టి పెడుతుంది. శరీరంలోని వాత, పిత్త, కఫ అనే మూడు ప్రాథమిక శక్తుల మధ్య బ్యాలెన్స్ తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. వీటినే దోషాలు అంటారు. అలాగే జీర్ణశక్తి అయిన అగ్నిని బలపరుస్తుంది. మరోవైపు ఆధునిక వైద్యం లక్షణాల నిర్వహణపై, BMI వంటి కొలమానాలపై. మరి మన పెద్దలు చేసే ఆ సాంప్రదాయ వంటకంలో ఏముండేవి? తాజా పసుపు కొమ్ము, చిక్కటి పాలు, కొంచెం అల్లం, దాల్చిన చెక్క, యాలకులు, ఇంకా ఇక్కడే ఉంది అసలు విషయం, నల్ల మిరియాలు. గుర్తుంచుకోండి, ఇందులోని ప్రతి పదార్థానికి ఒక ప్రత్యేక కారణముంది. సరే, ఇప్పుడు పురాతన చరిత్ర నుండి ఆధునిక శాస్త్ర పరిశోధనల వైపు వెళ్దాం. అసలు పసుపును ఇంత ప్రత్యేకంగా మార్చేది ఏమిటో శాస్త్రవేత్తలు ఎలా కనుక్కున్నారో చూద్దాం. శాస్త్రవేత్తలు పసుపు నుండి కర్కుమిన్ అనే ఒక క్రియాశీల సమ్మేళనాన్ని వేరుచేశారు. పసుపుకి ఆ ప్రకాశవంతమైన పసుపు రంగు రావడానికి కారణం ఇదే. అంతేకాదు, వాపును తగ్గించడం నుండి యాంటీఆక్సిడెంట్గా పనిచేయడం వరకు దాని ఆరోగ్య ప్రయోజనాలకు చాలా వరకు కారణం ఈ కర్కుమినే. కాని ఇక్కడే కథలో ఒక మలుపొచ్చింది. ఒక పెద్ద సమస్య ఎదురైంది. దీన్ని ఇలా ఆలోచించండి. మన దగ్గర ఒక అద్భుతమైన, శక్తివంతమైన వస్తువుంది. కాని మన శరీరం దాన్ని వాడుకోలేకపోతోంది. కర్కుమిన్తో అదే సమస్య. శాస్త్రీయంగా దీన్ని పూర్ బయో అవైలబిలిటీ అంటారు. అంటే మనం ఎంత కర్కుమిన్ తీసుకున్నా అందులో చాలా చాలా తక్కువ భాగం మాత్రమే మన శరీరానికి అందుతుంది. మిగతాదంతా వృధా అయిపోతుంది. మరి దీని శక్తిని అన్లాక్ చేసే ఆ రహస్యం ఏంటి? ఆ తాళం చెవి ఎక్కడ ఉంది? విచిత్రమేంటంటే దానికి సమాధానం మనం ముందే మాట్లాడుకున్న ఆ సాంప్రదాయ వంటకంలోనే దాగి ఉంది.
ఆ సమాధానం నల్ల మిరియాలు. అవును, నల్ల మిరియాలలోని పైపెరిన్ అనే ఒక క్రియాశీల భాగమే ఆ తాళంచెవి. మిరియాలకు ఆ ఘాటైన రుచి రావడానికి కారణం కూడా ఈ పైపెరినే. ఇప్పుడు అసలు అద్భుతమైన విషయం చూడండి. కర్క్యుమిన్ను పైపెరిన్తో కలిపి తీసుకున్నప్పుడు దాని బయోఅవైలబిలిటీ అంటే శరీరం గ్రహించే సామర్థ్యం ఏకంగా 2000% పెరుగుతుంది. 2000%! ఆశ్చర్యంగా ఉంది గదూ? వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులకి ఈ విషయం ఎలా తెలిసిందో! ఇదే పురాతన జ్ఞానం యొక్క గొప్పతనం. ఈ గొప్ప శాస్త్రీయ ఆవిష్కరణ ఆధునిక కర్క్యుమిన్ సప్లిమెంట్ పరిశ్రమకు ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం. వినియోగదారులుగా ఇది మన ముందు ఎలాంటి సవాళ్లను ఉంచుతుందో కూడా పరిశీలిద్దాం. యునైటెడ్ స్టేట్స్లో సప్లిమెంట్ల నియంత్రణకు పునాది 1994లో వచ్చిన ఈ చట్టం. ఈ Dietary Supplement Health and Education Act లేదా DSHEA సప్లిమెంట్లను ఆహార పదార్థాల కేటగిరీలో పెట్టింది. దీనర్థమేంటంటే అవి మందుల వలె కఠినంగా నియంత్రించబడవు. ఒక కొత్త మందు మార్కెట్లోకి రావాలంటే ఎన్నో పరీక్షలు దాటాలి. కానీ సప్లిమెంట్ల విషయంలో ఆ నిబంధనలు అంత కఠినంగా ఉండవు. సప్లిమెంట్ల పర్యవేక్షణ చరిత్రను క్లుప్తంగా చూస్తే 1994లో DSEHA చట్టం వచ్చాక 2006లో తీవ్రమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తే రిపోర్ట్ చేయడం తప్పనిసరి చేశారు. తర్వాత 2007లో నాణ్యత ప్రమాణాల కోసం గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ CGMPs అనేవి ప్రవేశపెట్టారు. ఈ పట్టిక చూస్తే మనకు తేడా స్పష్టంగా అర్థమవుతుంది. మందులకు మార్కెట్లోకి రాకముందే ఆమోదం కావాలి. అవి సురక్షితమైనవి, ప్రభావవంతమైనవి అని నిరూపించాలి. కాని సప్లిమెంట్లకు ఇవేమీ అవసరం లేదు. వాటి భద్రత, సమర్థమతకు తయారీదారు మాత్రమే బాధ్యత వహిస్తాడు. కాని ప్రభుత్వానికి ముందుగా నిరూపించాల్సిన పనిలేదు. ఇది వినియోగదారులకు ఒక పెద్ద సవాలు. మరి సప్లిమెంట్లు కొనేటప్పుడు మనం తెలివైన వినియోగదారులుగా ఎలా ఉండాలి? కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. మొదటిది, అసలు పరిశోధన ఉందో లేదో చూడండి. కంపెనీ కేవలం గొప్పలు చెబుతోందా, లేక వారి మాటలకు శాస్త్రీయ ఆధారముందా? రెండోది, వారి ఫలితాలు ఇతర పరిశోధనల్లో కూడా నిర్ధారణ అయ్యాయా? మూడోది, మార్కెటింగ్ వాదనలు నిజమైన శాస్త్రీయ ఫలితాలతో సరిపోతున్నాయో లేదో గమనించండి. చివరిగా NSF వంటి స్వతంత్ర సంస్థల నుండి సర్టిఫికేషన్ ఉందో లేదో చూడండి. ఇది లేబుల్పై ఉన్నది బాటిల్ లోపల ఉందని నిర్ధారించడంలో సహాయపడుతుంది. సరే, ఇప్పుడు ఈ మొత్తం ప్రయాణాన్ని ఒక చోటకి తెద్దాం. పురాతన ఇంటి వైద్యం నుండి ఆధునిక సప్లిమెంట్ వరకు సాగిన ఈ కథ నుండి మనం నేర్చుకున్న ముఖ్య పాఠాలేంటి? ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం విశ్లేషణకు సారాంశం లాంటిది. పసుపు కథ ఆధునిక శాస్త్రీయ ధృవీకరణ కోసం పురాతన జ్ఞానం మార్గాన్ని చూపడానికి ఒక సరైన ఉదాహరణ.
చివరిగా, ఈ ప్రయాణం మనకు ఏం నేర్పుతుంది? పురాతన సంప్రదాయాలలో అనుభవంతో కూడిన నిజమైన జ్ఞానం ఉంటుంది. ఆధునిక విజ్ఞానం దాని వెనక ఉన్న ఎందుకు అనే ప్రశ్నకు సమాధానమిస్తుంది. ఈ రెండింటినీ కలపడం చాలా శక్తివంతమైనది. అన్నింటికంటే ముఖ్యంగా, ఈ ఆధునిక ఆరోగ్య ప్రపంచంలో మనం సమాచారంతో కూడిన తెలివైన వినియోగదారులుగా ఉండటం చాలా చాలా అవసరం.
చివరగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. పసుపులాగే ఇంకెంత పురాతన జ్ఞానం తన శాస్త్రీయ ఆవిష్కరణ కోసం వేచియుందో?